ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలు.
వస్త్ర వ్యాపార రంగ దిగ్గజంగా ప్రజల మన్ననలు చూరగొంటున్న సీఎంఆర్ షాపింగ్ మాల్ దసరా మరియు దీపావళి సందర్భంగా వినియోగదారులకు బంపర్ ఆఫర్లను ప్రకటించింది. Tirupati వివి మహల్ రోడ్డులోని సీఎంఆర్ వారి షాపింగ్ మాల్లో గంటకోసారి, రోజుకోసారి, వారానికోసారి ఇలా అద్భుతమైన లక్కీ డిప్ ఆఫర్లతో బహుమానాలు అందించి సీఎంఆర్ షాపింగ్ మాల్ వినియోగదారులను ఆకట్టుకుంటోంది. శనివారం సాయంత్రం నిర్వహించిన లక్కీ డిప్లో విజేతలైన వారికి వెంటనే ఫోన్ చేసి వారు గెలుచుకున్న బహుమతులను గురించి తెలియజేశారు. ఈ సందర్భంగా సీఎంఆర్ షాపింగ్ మాల్ నిర్వాహకులు దసరా మరియు దీపావళి పండుగ సందర్భంగా ప్రకటించిన బంపర్ ఆఫర్ల గురించి వివరించారు.
Daily draw, weekly draw, Dasara and Deepavali సందర్భం సందర్భంగా సీఎంఆర్ వారు ఇచ్చిన ఈ బంపర్ సేల్స్ దీనికి Tirupati లో అమోఘమైన రెస్పాన్స్ వచ్చింది. సో వాళ్ళ ఆహ్వానం మేరకు ఈరోజు నేను సో వచ్చి ఈ వీక్లీ డ్రాకి సంబంధించిన ఒక చిట్ ఎత్తితే సాగర్ అనే వ్యక్తికి మోటార్ సైకిల్ రావడం జరిగింది. Coupon number zero two zero seven two seven, mobile number nine zero five two four nine one six two one. So C M R వారు ఇది ఇటువంటివి ఆల్మోస్ట్ ఆల్ ఆంధ్రప్రదేశ్ మొత్తం, తెలంగాణలో కూడా చేస్తున్నారు. సో వారికి ఈ వ్యాపార సంస్థలో వ్యాపారంలో అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు వాళ్ళకు ఉండాలని, ఇంకొంచెం మంచిగా వాళ్ళు వ్యాపారంలో పైకి రావాలని మనసా వాచ ఆ వెంకటేశ్వర స్వామి కృపతో వాళ్ళకి అన్ని విధాలుగా నేను బెస్ట్ విషెస్ చెప్తున్నాను. Thank you.
Dasara కానీ దివాళీ కానీ వచ్చినప్పుడు ఒక ఉత్సవం లాగా, ఒక ఫెస్టివల్ లాగా మనం జరుపుకుంటాము Tirupati లో. ప్లస్ ఇంకోటి ఏంటంటే మధ్యతరగతి కుటుంబం దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి అందేలా మన దగ్గర బట్టలు కానీ శారీస్ కానీ ఎంఆర్పిలో తక్కువ రేట్లో బెస్ట్ క్వాలిటీ మన దగ్గర దొరుకుతుందండి. అలాగే ఈ దసరా దివాళీ సందర్భంగా మనము ప్రతి వారము ప్రతి ఆదివారము ఏడు నుంచి ఏడు నుంచి ఎనిమిది మధ్య లోపల మనం లక్కీ డ్రా తీయబడుతుంది. ఆ లక్కీ డ్రాలో బైక్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్కి చేర్చడం జరుగుతుంది. ప్లస్ నవంబర్ రెండో తేదీ నవంబర్ రెండో తేదీ కార్ ఏదైతే మధ్యతరగతి వాడు కలలు కంటారో అది సీఎంఆర్ ద్వారానే నెరవేరుతుందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ thank you thank you thank you C M R.
ఛాన్సులు మూడు, డైలీ డ్రా, వీక్లీ డ్రా మరియు మంత్లీ డ్రా ఉంటుంది. డైలీ డ్రాలో గంట గంటకు ఒక బహుమతి, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు గంట గంటకు లక్కీ డిప్ తీసి అందులో సెలెక్ట్ అయిన వారికి స్పాట్ గిఫ్ట్ ఇవ్వబడును. అదేవిధంగా ప్రతి ఆదివారం నాలుగు ఆదివారాలు ఈ వారంను ఇచ్చాము. ఆల్రెడీ నెక్స్ట్ నాలుగు ఆదివారాలకు గాను లక్కీ డిప్ ద్వారా సెలెక్ట్ అయిన కస్టమర్లకు జస్ట్ స్కూటర్ కానీ లేదా టీవీఎస్ స్పోర్ట్ మోటార్ సైకిల్ కానీ ఇవ్వబడును, ఏదో ఒకటి. దాని ద్వారా తర్వాత మే రెండవ తేదీ దసరా దీవాళీ బోనంజా ఆఫర్ కింద నవంబర్ రెండవ తేదీ లక్కీ డిప్ ద్వారా సెలెక్ట్ అయిన కస్టమర్కు Maruti Suzuki Alto K ten car బహుమతిగా ఇవ్వబడును. షరతులు వర్తిస్తాయి.